అండి, welcome back to our channel Amala vlogs121. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. రోజు మన ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే మంచి బ్యూటీ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. స్వయంగా ఫేస్ చేసి చెప్తున్నాను. ఎలాంటి ఫేస్ క్రీము, ఎలాంటి పౌడర్ లేకుండా మీ ముందు నుంచున్నాను. మీరే చూడండి. అసలు ఈ వీడియో నేను చేస్తానని కూడా అనుకోలేదు. 3 డేస్కి నా ఫేస్లో నాకు తెలియకుండానే చాలా గ్లో వచ్చేసింది. ఇంట్లో ఉండే ఐటమ్సే కదా, న్యాచురల్గా ఉండే ప్రోడక్టే కదా, ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. మాలకొండ సిరీస్ చూసారా మీరు? దాంట్లో నా ఫేస్ చాలా చండాలంగా ఉంది. మా అమ్మగారు కూడా నాకు ఫోన్ చేసి చాలా పెద్దదానిలా కనిపిస్తున్నావు, అస్సలు బాగాలేదు నీ ఫేస్ అనింది. తెలుసు కదా మాది ప్రాపర్ ఒంగోలు అని. 2 ఇయర్స్ బ్యాక్ దాకా నేను ఒంగోలులోనే ఉండేదాన్ని. అప్పుడు నా స్కిన్ చాలా బాగుండేది. ఎప్పుడైతే కనిగిరికి వచ్చేసామో, కనిగిరికి వచ్చిన దగ్గర నుంచి ఫుల్ పిగ్మెంటేషన్ అయిపోయింది ఫేస్ అంతా. నా ఫేస్ చూసుకొని నాకే చాలా బాధ అనిపించేది. ముఖమంతా మచ్చలు, పింపుల్స్ వచ్చాయి. పింపుల్స్ ఇంతకుముందు అసలు రావు నాకు. పింపుల్స్తో పాటు ఇచ్చింగ్ కూడా వచ్చేది ఫేస్కి. ఆ పింపుల్స్ని గిల్లుతూ ఉండేదాన్ని. అందుకే మరీ చండాలంగా అయిపోయింది ఫేసు. ఇంతకుముందు ఇంట్లో నేనే రోజ్ వాటర్ తీసుకునేదాన్ని, నాటు గులాబీలు తీసుకొచ్చి. అది చాలా బాగుండేది టోనర్గా. ఇప్పుడు నాకు నాటు గులాబీలు అందుబాటులో లేవు కదా, మా ఇంట్లోనే శంకుపూలు ఉన్నాయన్నమాట. వాటితో కూడా టోనర్ చేసుకోవచ్చని విన్నా నేను. మనం తయారు చేసే లిక్విడ్ మన ఫేస్కే కాదు, హెయిర్కి కూడా మంచిగా వర్క్ అవుతుంది. అసలు అది కొంచెం చేతిలో వేసుకుంటే డ్రై అయిపోతుంది వెంటనే, స్కిన్ మీద భలే అబ్జర్వ్ చేసుకుంటుంది. జిడ్డు కానీ ఏమీ లేదు. ఇది మనం నైట్ కూడా యూజ్ చేయొచ్చు అనుకుంటా. కాకపోతే మనం తయారు చేసుకున్న లిక్విడ్ బయట పెడితే ఉంటుందో ఉండదో నాకు తెలీదు. ఒక 10 డేస్కే తయారు చేసుకున్నాను నేను, ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకున్నాను. నిల్వ ఉండటానికి మనం ఏ లిక్విడ్స్ కలపం కదా, అందుకే బయట పెట్టద్దు ఎవరన్నా చేసుకున్నా సరే. చాలా ఈజీ, మనకి ఇంట్లో ఈజీగా దొరికే ఐటమ్ 2 ఐటమ్స్తో చేసేయచ్చు. హెయిర్ కూడా చాలా ఊడిపోతుంది, చాలా పలచగా కూడా ఉంది. మీరు చూస్తున్నారు కదా, నాది న్యాచురల్గా సిల్కీ హెయిర్. హెయిర్కి కూడా వాడదాం అనుకుంటున్నాను. ఈ లిక్విడ్ వాడటం మొదలుపెట్టి 3 డేస్కే గ్లాస్ స్కిన్గా కనిపిస్తుంది కదా, ఆ కొరియన్ వాళ్ళు వాడతారు కదా అలాగా. ఒక 1 మంత్ తర్వాత కూడా మీకు రిజల్ట్స్ చూపిస్తాను. నాకైతే భలే నచ్చేసింది. ఈ ఒక్క లిక్విడ్తో ఫేస్ని హెయిర్ని బాగా చేసుకోవచ్చు అనుకుంటున్నాను. హెయిర్కి ఎలా వర్క్ అవుతుందో చూడాలి. ఒక 1 మంత్ తర్వాత సేమ్ వీడియో మళ్ళీ చేస్తాను నేను, నా స్కిన్కి హెయిర్కి ఎలా వర్క్ అయ్యిందో అని. ఇంకా ప్రాసెస్ చూసేద్దామా?
ప్రాసెస్ అంటే దీనికి పెద్ద ప్రాసెస్ ఏం లేదు. జస్ట్ మనం రైస్ ఇంట్లో వండుకుంటాం కదా, ఆ రైస్ని అచ్చేసరి పెట్టకుండా ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా వేసి వార్చి గంజి తీసుకోండి. ఈ గంజే మనకి మెయిన్ హీరో అన్నమాట. నా దగ్గర చిన్న పిల్లర్ ఒకటి ఉంది, నేను దాంట్లో కూడా స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లర్తో తీసుకుంటే కింద పోకుండా ఉంటుంది కదా. కంపల్సరీ పిల్లర్ కావాలని ఏం లేదు, మనం చేత్తో స్పూన్తో తీసుకొని చేతిలో అయినా వేసుకోవచ్చు. జనరల్గా నా ఫేస్కి నేను మేకప్ ఏం వేయను, నార్మల్గా ఫేస్ క్రీమ్స్ ఉంటాయి కదా అవే పూసుకుంటాను. దానికే నాకు చాలా గ్లో వస్తుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేర్గా ఉంటాను కదా. Lip balm, eyebrow pencil, kajal మాత్రం వాడతాను. ఇవన్నీ మన పాత రోజుల్లో ఉండే బ్యూటీ టిప్సే, కాకపోతే మనకే రేర్గా తెలుసు, ఎక్కువగా తెలీదు. శంకుపూలు కూడా ఈ మధ్య ట్రెండ్లోకి వచ్చాయి కాబట్టి తెలుస్తుంది, కానీ అంతకుముందు మనకు తెలియదు కదా. నేను మన గార్డెన్లో ఉన్న శంకు పూలన్నీ తీసుకొచ్చి కడిగి ఆరబెట్టాను. ఆరబెట్టి గంజి వార్చాను కదా, ఒక గిన్నెలోకి తీసుకున్న గంజి. ఆ గంజిలో వేడిగానే ఉన్నాయన్నమాట. వేడిగా ఉంటేనే కదా ఈ శంకుపూలో ఉండే పర్పుల్ కలర్ అంతా దిగాలి కదా. నార్మల్గా అయినా దిగుతుంది, కాకపోతే లిక్విడ్ వేడిగా ఉంటే ఇంకొంచెం ఎక్కువగా దిగుతుందన్నమాట. లిక్విడ్ అంటే ఏదో అనుకునేరు, ఏమీ కలపలేదు. జస్ట్ గంజి అంటే అన్నం వార్చి తీసుకొచ్చిన గంజి. ఆ గంజిలో శంకుపూలు తొడాలు ఒలిచి వేస్తున్నాను. వేడిగా ఉంది కాబట్టి ఆ శంకుపూలో ఉండే రసం మొత్తం గంజిలోకి తొందరగా ఇనుకుతుంది. ఒక గంట 2 గంటలు బయటే పెట్టి మనం స్పూన్తో కలుపుతూ ఉంటే చాలు. కలపకపోయినా దిగుతుంది, కలిపితే ఏంటంటే వెంటనే దిగుతుంది అంతే. నేను మీకు చెప్పాను కదా, ఇది నేను బయట ఉంచదలుచుకోలేదు, ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేద్దామని. ఒక 10 డేస్కి సరిపడా మాత్రమే తీసుకున్నాను. మనకు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. ఎందుకు మన చేతుల్లో మన ఇంట్లో దొరికేదే కదా, జస్ట్ ఒక 10 డేస్కి ఒకసారి చేసుకుంటే చాలు. మన దగ్గర ఏదైనా ఖాళీ కంటైనర్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. దీనిలో ఒక ఫ్యూ డ్రాప్స్ నేను ఆల్మండ్ ఆయిల్ కూడా మిక్స్ చేశాను. ఆ క్లిప్ మిస్ అయ్యింది, అది ఆప్షనల్ మాత్రమే. ఆల్మండ్ ఆయిల్ లేకపోతే కొబ్బరి నూనె అయినా మిక్స్ చేసుకోవచ్చు. కొన్ని డ్రాప్స్ అంటే ఒక 5-6 చుక్కలు చాలు, ఎక్కువ అవసరం లేదు. గంజిలో శంకుపూలు వేసానో లేదో అప్పుడే కలర్ చేంజ్ అవుతుంది కదా. పర్పుల్ కలరు మన స్కిన్కి చాలా మేలు చేస్తుందంట. ఇది అపరాజిత పుష్పం అని కూడా అంటారు. డైలీ 2-3 శంకుపూలతో టీ కూడా తాగొచ్చంట, చాలా హెల్త్కి మంచిదంట. దీంట్లో బోలెడన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయంట. మన బాడీని ప్యూర్ చేసిద్ది అనమాట, మలినాలను కరిగిస్తుంది లోపల బ్లడ్లో ఉండేవి.
అంతేకాకుండా వెయిట్ లాస్కి కూడా చాలా యూజ్ అవుతుంది. అన్నట్టు ఈ పూలతో రోజు శివార్చన కూడా చేసుకోవచ్చు. నేను రోజు శివార్చనకే వాడతాను. కలర్ అంతా దిగింది కదా, నేను ఇంకా వడకట్టేస్తున్నాను. చల్లారిపోయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాక ఇది గంజి కదా, కొంచెం థిక్ లేయర్గా అవుతుంది, మీరేం కంగారు పడొద్దు. దాన్ని మళ్ళీ తీసి కలపండి స్పూన్తో, బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, తర్వాత బాగుంటుంది. స్పూన్తో కాపోయినా కాఫీ బీటర్ ఉంటుంది కదా, కాఫీ బీటర్తో అయినా మిక్స్ చేయొచ్చు. గంజి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టంగానే అలా టైట్ అయిపోద్ది, అది మీరు పాడైంది అనుకుంటారని చెప్తున్నాను. సారి బయటికి తీసి మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ థిక్నెస్ ఏం అవ్వదు, ఇంకా నార్మల్గా ఉంటుంది. అంతేనండి, ఇది ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చు. పిగ్మెంటేషన్ ఉండే వాళ్ళు ఎక్కువగా ట్రై చేయొచ్చు. నా ఫేస్ ఎంత పాడైపోయిందంటే చాలా పాడైపోయింది. 3 డేస్కే వచ్చిన రిజల్ట్ కోసం మీకు కూడా చూపించాలి అనే తపనతో వీడియో చేస్తున్నా, లేకపోతే చేయాలనుకోలేదు. అంతేనండి ఈ వీడియో. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అన్నట్లు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో ఇలా పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే అండి, బాయ్.